నమస్తే అండి, నేను rajak. మన దేశంలో న్యాయం చాలా గొప్పదనమాట. కొన్ని వందల వేల కోట్ల ఆర్థిక నేరాలు చేసినా కానీ వాళ్ళు ఫ్రీగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. అలాగే చిన్నపిల్లల్ని అత్యాచారాలు చేసిన, ఆడపిల్లల్ని అనుభవించిన, వాళ్ళు అనుభవించారని తెలిసిన, లేదంటే కబ్జాకోరు రాజకీయాలు చేసిన, హత్యా రాజకీయాలు చేసినా కూడా మన దేశంలో వాళ్ళు భలే బయట తిరుగుతారనమాట ఫ్రీగా. ఇదే చైనాలో కొన్ని కోట్లు అవినీతి చేస్తే, వందల కోట్ల దాకా కూడా కాదు, కొన్ని కోట్లు అవినీతి చేస్తే ఆ దేశానికి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తల్ని కావచ్చు, రాజకీయ నాయకుల్ని కావచ్చు, నిర్దాక్షిణ్యంగా ఉరేసి చంపేస్తారు. కానీ మన దేశంలో నిన్నగాక మొన్న గుజరాత్లో ఒక కానిస్టేబుల్ దాదాపు 250 కోట్లకు అధిపతి. ఎక్కడి నుంచి వచ్చింది సొమ్ము? ఒక కానిస్టేబుల్ అంత సొమ్ము ఎక్కడి నుంచి సంపాదిస్తారు? మీరు గమనించండి, మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చే ముందు ఒక ప్రభుత్వ అధికారి సంపాదన ఎంత, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తుల విలువ ఎంత, ఈ రోజున అతను సంపాదించినటువంటి ఆస్తులు ఎంత, ఈ రోజు రియాలిటీ ఎంత, ఈ రోజు సంపాదించిన డబ్బు ఎంత, అతనికి వచ్చేటటువంటి ఉద్యోగంలో శాలరీ ఎంత, తీయండి 90% బయటకు వస్తారు. కానీ మన దేశంలో అలాంటివి జరగవు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఒక బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఎందుకు బెయిల్ ఇచ్చింది? ఇతను 2017వ సంవత్సరంలో మైనర్ బాలికని కిడ్నాప్ చేసి అత్యాచారానికి ఒడిగట్టాడు ఈ కుల్దీప్ అనేటటువంటి వ్యక్తి. ఆ తర్వాత మరి కింద కోర్టులు మొత్తానికైతే ఆయనకి లైఫ్ వేయడం అయితే జరిగిందనమాట. చివరాఖరికి ఈయన బీజేపీ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఈయన ఒక నిర్దోషి అంటూ, నిర్దోషి అన్నారో లేదో కూడా తెలియదు, మొత్తానికైతే ఆయన్ని బయటికి పంపించినారు. మీరు గమనించండి, ఒక వ్యక్తిని చంపి అతని శవాన్ని డోర్ డెలివరీ చేస్తే మన దేశంలో వాళ్ళకి జైలు నుంచి విముక్తి వచ్చింది, బెయిల్ మీద రాజ్యాలా తిరుగుతూ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. అది కూడా ఒక మనిషిని చంపి స్వయం వాళ్ళ కారులో తెచ్చి పడేసినా సరే, అలాగే ఆడపిల్లల్ని అనుభవించి వాళ్ళ జీవితాలు నాశనం చేసినా సరే చక్కగా తిరుగుతూ ఉంటారు. దొమ్మి కేసులో దొరికినా తిరుగుతూ ఉంటారు, ఆర్థిక ఉగ్రవాదులైనా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ తెలుసు. ఈ రోజున ఎన్ని వందల వేల కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి తెలుసు. సుప్రీంకోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ అవ్వవు ఇప్పట్లో. ఒక కేసు ఆయేషా మీరా కేసుకు సంబంధించి ఎప్పుడో ఒక 20-25 ఏళ్ల క్రితం జరిగితే ఇప్పటికి కూడా సరైన జడ్జిమెంట్ లేనటువంటి పరిస్థితి. సుగాలి ప్రీతి అనే ఒక ఆడపిల్లని అతి కిరాతకంగా, అతి పాశవికంగా చంపేశారని తెలుసు, ఎవరు చంపారో తెలుసు, ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలుసు. ఆ 10వ తరగతి చదువుతున్నటువంటి ఆ ఆడబిడ్డని చిదిమేసి చంపితే వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఈ రోజు తెలుసు. ఎందుకు న్యాయం జరగదు మన దేశం? అవినీతి చేసిన వాళ్ళు సీఎంలు అవుతారు, అవినీతి చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, అవినీతి చేసిన వాళ్ళు మంత్రులు అవుతారు. ఇన్ని కోట్ల వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకప్పుడు ట్యాక్సులు కట్టడానికి కూడా డబ్బులు లేవు వీళ్ళకి. ఈ రోజున ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా కూడా? మరి దీన్ని ఏ విధంగా అనాలి? భారత్ ఎందుకు వెనకబడిపోతుంది, ప్రపంచ దేశాలు ఎందుకు ముందుకెళ్తాయి అంటే ఇందుకే. చైనాలో కరప్షన్ ఒప్పుకోదు చైనా, నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. చివరాఖరికి ఆ దేశంలో ఒక పారిశ్రామికవేత్త ఆ దేశానికి అగెనిస్ట్గా మాట్లాడితే తీసుకున్నటువంటి రూల్స్కి వాళ్ళని వదిలిపెట్టదు గవర్నమెంట్, వెంటాడి వేటాడిద్ది. అలీబాబా ఐడియా ఉందా? జాక్ మా అంటారు. ఆ దేశ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడినాడు, తొక్కేసినారు, నలిపేసినారు, బయటకు కనిపించకుండా పోయినాడు చివరాఖరికి. అందుకే ఆ దేశం అభివృద్ధి చెందింది. ఇక్కడ నేను చైనానే వెనకేసుకు రావట్లేదు. అవినీతి మీద అంతం ఎప్పుడైతే జరుగుతుందో, అలాగే మన శాంసంగ్ కంపెనీకి సంబంధించినటువంటి దేశం ఏదో ఉంది కదా, జపానా, ఆ దేశాలు ఏ ఉన్నాయి కదా, అక్కడ కూడా అంతే. ఆ దేశంలో ఒక వ్యక్తి అవినీతి చేశాడని తెలిసి పెద్ద పారిశ్రామికవేత్త అయినప్పటికీ కూడా అతను ఉపేక్షించలేదు, జైల్లో పెట్టినారు, రోడ్డుకి ఇచ్చినారు. కానీ మన దేశంలో ఎలా ఉంటుందో తెలుసా? ఎంత అవినీతి చేస్తే అంత దర్జాగా లైఫ్ లీడ్ చేయొచ్చు, ఎంత డబ్బు ఉంటే అంత తొందరగా బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు. ఈ రోజున కుల్దీప్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆ పాప అర్నబ్ గోస్వామికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చూస్తే గుండెల్లో చివుక్కుమంది. తండ్రిని చంపేసినారు జైల్లో, ఈ అమ్మాయిని, ఈ పిల్లని అనుభవించినారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఒకరొకరిగా లేపేసినారు, కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చేసినారు. ఈ రోజున ఇదంతా చేసినటువంటి వ్యక్తులు బయటకు వచ్చి దర్జాగా మీసం మేలేసి తిరుగుతూ ఉన్నారు. ఇది మన దేశం యొక్క చరిత్ర, ఇది మన దేశం యొక్క గొప్పతనం. ఇది నేనంటుంది కాదు, నిన్న అర్నబ్ గోస్వామి మీడియాలో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ బీజేపీ ఎమ్మెల్యేని అంతెత్తెకి దిగినాడు, అంతెత్తెకి దిగినాడు. ఎటుపోతుంది సమాజం? న్యాయాలు రావా మనకి? చిన్న చిన్న కేసులకు కూడా దాదాపు సంవత్సరాలు సంవత్సరాలు నడుపుతూ ఉంటారు. మరి ఒక కేసు ఇప్పుడు జరిగిందంటే దానికి వెంటనే సత్వర పరిష్కారాలు రాగలిగితే గనక అప్పుడు మాత్రమే దానికి ఒక జస్టిస్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు జరిగినటువంటి ఒక కేసుని ఒక 25 సంవత్సరాల తర్వాత తీసుకొస్తే ఎవడికి గుర్తుంటుంది? ఏం జరిగింది ఎక్కడ? ఏదో మొన్న ఒక రీల్ కూడా చూసిన, ఒక ముసలాయన ఉంటాడు, కోర్టులో ప్రవేశపెట్టినారు, ఎన్నేళ్ళు, 80 ఏళ్ళు వయసులో ప్రవేశపెడితే అడుగుతాడు జడ్జి, ఏం చేసావయ్యా అని. ఒక అమ్మాయికి లైన్ వేసానయ్యా అంటాడు. ఈ వయసులో ఏం లైన్ వేసినావయ్యా, 80 ఏళ్ళు కదా నీకంటే? కాదండి, 16-18 ఏళ్ల వయసులో లైన్ వేసాను, ఇప్పుడు కోర్టు హీరింగ్కి వచ్చిందని. అంటే అంత ఉందన్నమాట మన జ్యుడిషియరీ మీద. నిజంగా ఇది చాలా బాధ, చాలా శోచనీయం, అడుగడుగున దారుణమేలే. ఎప్పుడైతే ఇంకా న్యాయ వ్యవస్థ మీద కొంత నమ్మకం ఉంది, జడ్జిమెంట్స్ మీద కొన్ని నమ్మకాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో డైవరీ కేసులకు సంబంధించి మహిళలు ఇటీవల సుభాష్ అని చెప్పేసి ఒక ఆయన టెక్కీ అనమాట, నెల కింద సంపాదిస్తాడు కూడా, హింసించి చంపేసినారు. దాంట్లో జడ్జి పాత్ర కూడా ఉందని చెప్పేసి వచ్చిందనమాట. మళ్ళీ ఆ జడ్జిని ఏదో ప్రమోట్ చేసినారంటే అదొక గొప్ప విషయం అండి, అలా ఉంది. కానీ కొంతమంది జడ్జిలు ఒక మహిళ తన హస్బెండ్ దగ్గర నుంచి అల్యూమినియం ఏదో తీసుకుంటాకి ఆయన గారికి ఏదో నెలకి ఒక ఎంత డబ్బు వస్తుంది అనమాట. తనకి కొన్ని బిజినెస్లు ఉన్నాయి, అలాగే కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, రెంటల్ మీద కూడా మొత్తానికి కూడా కొన్ని నెలకి కోట్లలో సంపాదిస్తూ ఉంటాడు. నాకు ఉండడానికి తినడానికి కోటి రూపాయల ఆస్తి కావాలి ప్రతి నెల కూడా అని చెప్పేసి కోర్టులో కేసు వేసింది. జడ్జి గారు అన్నారు, నువ్వు సంపాదించుకోమ్మా నీ డబ్బులు ఎక్కడి నుంచి ఎందుకు తెచ్చివ్వాలని చెప్పి. నాకు లేడీ జడ్జి గారు కూడా ఇదే చేసినారు. అంటే సమాజం ఎడిపోతుందో చూడండి, ఎంత దారుణమైన స్టేజ్కి వెళ్ళిపోతున్నారో చూడండి మనుషులు. అంతా డబ్బే, అంతా డబ్బే. ఓకే, డబ్బు అయితే పక్కన పెడదాం, కానీ అంత అవినీతి, ఎటు చూసినా అవినీతే, ఎక్కడ ఏ పని చేయాలన్నా అవినీతే, ప్రభుత్వ కార్యాలు అవినీతి, ఏ విషయంలో కూడా చూసినా అవినీతే, దేశం మొత్తం అవినీతి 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 నిండిపోయింది. ఈ అవినీతి మారకపోతే దేశం మారదు. దేశం మారాలంటే అవినీతి తగ్గాలి, అవినీతి తగ్గాలి. ఆ తెలంగాణకు సంబంధించిన ఏసీబీ రోజుకొకళ్ళు ఇద్దరిని పట్టుకుంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు పాపం ట్విట్టర్లో పోస్ట్ చేస్తారు కాబట్టి అదన్న మాకు తెలుసు. ఆంధ్రాకి సంబంధించి అది కూడా దిక్కులేదు. ఆంధ్ర ఏసీబీ ఎప్పుడు పోస్ట్ చేయడం నాకైతే తెలియదు. ఏదో స్టాంప్స్కి సంబంధించి మొన్న ఏదో చేసినారు, ఒకేసారి ఒక 8 చోట్ల దాడులు చేసినారంట. అదొక్కటి తింటాం తప్ప నా జీవితంలో ఇంకొకటి లేదు. ఈ మధ్యకాలంలో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీ దాడులు ఎక్కడ కూడా కనిపించు. చుట్టూ అవినీతే. గవర్నమెంట్ ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు వీళ్ళకి ఉండేటటువంటి డబ్బు ఎంత, అయ్యి పోయేటప్పుడు ఉండేటటువంటి డబ్బు ఎంత వీళ్ళ చేతుల్లో ఎక్కడి నుంచి వస్తుంది అంత సంపాదన? గవర్నమెంట్ ఆ లెక్కలు తీయదా?
తీయదు. అవినీతితో ఉన్నటువంటి క్రిమినల్ కేసులు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎందుకు ఎమ్మెల్యేలు అవుతున్నారు? సత్వర పరిష్కారం జరగదా? జరగదు. ఇది గ్రౌండ్ రియాలిటీ. మరి 2017లో ఏంది? ఉన్నావో అత్యాచార నిందితుడికి శిక్ష నిలిపివేత. బీజేపీ మాజీ ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్కు ఢిల్లీ హైకోర్టు బెయిలు. అత్యాచార కేసులో తనను దోషిగా నిర్ధారించి శిక్ష విధించడాన్ని సవాలు చేసినటువంటి కుల్దీప్ సింగ్. సూపర్ అయ్యా మన దేశం ఇదనమాట అత్యద్భుతమైనది. అత్యాచారం చేసి కూడా సవాలు ఇసినాడు కోర్టుకే. అప్పీల్ను పరిష్కరించే వరకు శిక్షను నిలిపివేసినటువంటి హైకోర్టు తన్నందూత. 2017లో మైనర్ బాలికను కిడ్నాప్ చేసి అత్యాచారానికి ఒడిగట్టినటువంటి కుల్దీప్. అప్పట్లో సంచలనం ఈ కేసు, నేషనల్ మొత్తం మోగిపోయింది దేశం అంతా కూడా ఈ కేసును చూసిన తర్వాత. ఆ తర్వాత ఆ కుటుంబం మీద కార్లు ఎక్కించినారు, అది ఎక్కించినారు, ఇది ఎక్కించినారు, వాళ్ళ తండ్రిని జైల్లో చంపేసినారు, అన్నీ చేసినారు. హైకోర్టు తీర్పుపై బగ్గుమన్న బాధిత కుటుంబం, నిరసన తెలిపినటువంటి బాధిత కుటుంబాన్ని లాక్కెళ్ళినటువంటి పోలీసులు. ఇది నా దేశం యొక్క చరిత్ర. ఇది గ్రౌండ్ రియాలిటీ, మన దేశం యొక్క చరిత్ర యొక్క గ్రౌండ్ రియాలిటీ. మీరు చెప్పండి, అవినీతి లేకుండా మీకు పనులు జరుగుతున్నాయా? అవినీతి లేకుండా ఎక్కడైనా పని నడుస్తూ ఉందా? ప్రతి చోట కల్తీయే. ఆహారంలో కల్తీ, వేసుకునే బట్టల్లో కల్తీ, తాగే నీటిలో కల్తీ, వెళ్తే ప్రభుత్వ సంస్థల్లో కల్తీ, ప్రతి చోట మనం పాలించేటటువంటి వ్యక్తులే కల్తీతో నిండిపోయినారు కదా. నిన్నగాక మన పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రలో దోచుకుంటున్నారని చెప్పేసి స్వయాన గవర్నమెంట్లో ఉండి అన్నాడు అనమాట. ఎర్రమట్టి దెబ్బలో ఇసక అది ఇది దోచుడే దోచుడు, దోచుడే దోచుడు, అది సంగతి. అలా ఉంది మన దేశం. కానీ ప్రపంచ దేశాల్లో ఇలా గనక ఇలా ఇలా వాళ్ళకి చైనా అందుకే డెవలప్ అయింది. మనము ఒకప్పుడు చైనా బ్యాలెన్స్డ్గా ఉండేవాళ్ళం. మనకి ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో దాదాపు 1980ల వరకు మనం ఈక్వల్గా ఉన్నాం. మనకంటే ఇంకా చైనా తక్కువే ఉంది. అలాంటిది ఒక్కసారిగా రివల్యూషన్ ఎందుకు వచ్చింది? ఒకే ఒక్క లీడర్ షిన్పింగ్, జిన్పింగే కదా, జిన్పింగ్, షీ జిన్పింగ్ వచ్చినాడు, కంప్లీట్గా మొత్తాన్ని మార్చేసినాడు. మీరు అనుకోవచ్చు ఆ దేశంలో, చైనా దేశంలో రోడ్ల మీద కూర్చొని సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు, లేదంటే కనుక మహిళ మీద అదే అమ్మాయి మీద చేతులేసి వెళ్ళకూడదు, కలిసి నడవకూడదు, ఇలాంటివేమో అక్కడే ఉండవు. మనకంటే స్వేచ్ఛగా బతుకుతారు ఆడ. ఎందుకంటే చైనాలో బతుకుతున్నటువంటి తెలుగు వాళ్ళు కొంతమంది వీడియోలు బ్లాగ్స్ పెడతా ఉంటారు, ఆ దేశానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, అక్కడ నడిచే కథలు కావచ్చు. ఎందుకు లేదంటే కరప్షన్ తక్కువ. లేదని నేను చెప్పను, ఉంటుంది ఏదో ఒక వాళ్ళు, ఎందుకు ఉండదు కరప్షన్ అనేది, ఉండకుండా ఉండదు, చాలా తక్కువ, ఒక 5% బిలో ఉంటుంది. మన దేశంలో 90% కరప్షన్ ఉంటుంది ఎటు చూసినా కానీ. దోపిడీ ట్యాక్సులు మన దేశం నుంచి ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది ఈ దేశం వదిలి వెళ్ళిపోతున్నారు. డబ్బున్న వాళ్ళంతా కూడా ఉండడానికి ఇష్టపడట్లే మన దేశంలో. మీకే ఛాన్స్ వస్తే కనుక మీరు కోటేశ్వర్లు ఒక 100 కోట్లు 1000 కోట్లు ఉంటే మీరు ఈ దేశంలో ఉండరు, వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే వస్తే వాళ్ళకుండే ప్రోటోకాల్స్ అసలు వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కంటే ఎక్కువ అనమాట. కానీ ప్రపంచ దేశాలు అసలు దేకను కూడా దేకలు ఒక రాజకీయ నాయకుడు అలాంటిది. సో ఒక ఎమ్మెల్యే ఆయన గారు చేసినటువంటి ఘనకార్యం, ఆ పాపను అత్యాచారం చేయడం, చివరాఖరికి ఆ పాప నిన్న ముసుగు కట్టుకొని బాధపడతా ఉంటే అరే ఏంది దేశం ఇలా అయిపోతుందని ఒక పక్క బాధ అంతే. ఇది మారదు, మారే ఛాన్స్ లేదు, మన దేశంలో మారదు, ఆస్కారమే లేదు. ఎందుకంటే ఎప్పుడైతే పౌరుల్లో ప్రజల్లో మార్పు వస్తుందో అప్పుడే ప్రభుత్వాలు కూడా మారుతాయి. పౌరుల మార్పు రానంత ప్రభుత్వాలు కూడా ఏం చేయలేవు. అది సంగతి.